సార్ నమస్తే సార్, నేను గతంలో మేము కలిశాను. నేను డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వరరావు, నేను ఇరిగేషన్ డిఈ, నేను ఏఈ క్వాలిటీ కంట్రోల్ చేశాను. ఆ టైంలో మీరు ఎంపీగా ఉన్నారు. 2014 ఆ టైంలో మేము కలిశాను సార్. మేము ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ని రన్ చేస్తున్నాము, నేషనల్ లెవెల్లో రన్ చేస్తున్నాం సార్. దీంట్లో ఎస్టీకి సంబంధించిన 35 కులాలు కూడా ఉన్నాయి. నేను నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇక్కడ ఏపీ స్టేట్ జనరల్ సెక్రటరీ ఉన్నారు. ఈయన బుడ్డ రమేష్ గారు ఎన్టీఆర్ జిల్లా జనరల్ సెక్రటరీగా ఉన్నారు. లోకల్లో గరికపాటి రాంబాబు గారు, ఈయన శ్రీరాములు గారు, నేను క్లాస్మేట్ సార్, మా సోదరుడు లోకలే.
మా కింద వాడు.
లోకల్. ఇంకా ఈయన సురేష్ గారు సార్, హెల్త్ డిపార్ట్మెంట్. ఈయన సంఘానికి జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నారు సార్.
ఉన్నారు సార్, ఉన్నారు.
మళ్ళీ వాళ్ళ అన్నయ్య ప్రెసిడెంట్, చైర్మన్ చేశాడుగా
రండి రండి
అవునవును సార్, అవును రండి.
రేపల్లి.
కాఫీ
రండి అందరూ రండి. ఎలా
ఉండు కూడా అబ్బాయి కొద్దిగా వెనకలాగండి.
మా అబ్బాయి సార్ చెస్ ఇంటర్నేషనల్ లెవెల్ ఆడుతూ ఉంటాడు. అడుగుతున్నాడు ఎవరంటే మాజీ ఎంపీ గారు, పార్టీ చైర్మన్ గారు.
బాగుంటాడు.
ఒకసారి బాబు అంటే అంటే మేము భోజన భావజాతం చేస్తున్నాం సార్. ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరైతే మన భోజన పితామహులు మాతామహులు ఉన్నారో వారి స్ఫూర్తి తీసుకు చేస్తున్నాం సార్. పైన కూడా ఈ ఫొటోస్ ఇవన్నీ ఉన్నాయి.
అయ్యే ఇష్టం మాకు కూడా.
సార్ ఆఫీస్ కూడా వెళ్దాం.
రాయాలి.
ఆఫీస్ పైన సార్ గారిది.
అలాగే అలాగే
మన కాన్సెప్ట్ ఏంటో మీకు
చెప్పండి సార్, వింటాం మేము. 2 నిమిషాలు మీకు చెప్పండి sir.
Ambedkar గారు రాజ్యాంగం రచించినప్పుడు అణగదొక్కబడ్డ కులాలని కొన్ని కులాలను గుర్తించి వాటి రిజర్వేషన్ కల్పించారు.
Yes sir,
ఆ రిజర్వేషన్ కల్పించిన కులాలు ఎవరెవరంటే ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీ. రాజ్యాంగంలో రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారంటే మనమంతా అణగదొక్కబడ్డ కులాలు, మనం సమానంగా ఎదగలాలి.
yes sir, yes sir, yes sir,
మనందరం ఎదగాలంటే మనందరం కలిసి తాటి మీద నడవాలి.
yes sir,
మేము 40 ఏళ్ల క్రితం స్థాపించిన సంస్థ ఏంటంటే బీసీ ఎస్సీ మైనారిటీస్ కలిపి మేము సంఘంగా పెట్టాము.
sir,
మేము పెట్టే ప్రతి మీటింగ్లో ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, minorities ఉంటారు, బీసీలు ఉంటారు.
sir, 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 అటెల్ తీసుకుంటారు సార్.
ఇది మా కాన్సెప్ట్. మీరు కూడా అదే కాన్సెప్ట్ డెవలప్ చేయాలి.
అలా చేస్తాం.
అందరం కలిపి నడుద్దాం, ఒకరికొకళ్ళు అండగా ఉందాం.
అది చేస్తాం. మేము Bahujan officers and employees federation స్థాపించి అన్ని కమ్యూనిటీస్ ఉన్నారు సార్ మాకు.
మనం ఒక మాదిరిగా ఎదిగాం కానీ ఇంకా చాలా ఎదగాలి.
Sir sir, yes sir, correct sir, correct.
ఎదిగే వరకు మనం పోరాటం చేయాలి.
కలిసి కలిసి చేద్దాం సార్.
సార్
అలాగే
సెల్ఫీ తీసుకుంటాండి పాప.
చిన్న రిక్వెస్ట్ అండి. వెంకటేశ్వర్లు తిరుమల హై స్కూల్లో చదివాడు.
తమ్ముడు ఒకసారి తీయ, ఒక 2-3 నిమిషాలు.
చాలా కడు పేదరికం నుంచి వచ్చినాడు. బాగా కష్టపడి ఎంటెక్ చదివి ఫస్ట్ ఏఈ కొట్టాడు. మా బ్యాచ్లో మంచి ఉన్నత స్థితిలో ఉన్నాడు.
అవును అవును,
కానీ ఆయన ఉన్నత స్థితిలో ఉండాలని ఊరుకోవట్లేదు.
ఊరుకోడు.
జాతికి ఏదో ఒకటి చేయాలి అని మంచి ఉద్దేశంతో చాలా హెల్ప్ఫుల్ పర్సన్.
ఆ జాతిలో పుట్టాడు కదా. ముందు ముందు నీతో కూడా తిరుగుతూ.
మీరు భవిష్యత్తులో రాజ్యసభ సభ్యులు కావాలని, కేంద్ర మంత్రి కూడా అవుతారని మేము ఆశిస్తా ఉన్నాం సార్.
చాలా పదవులు చేసాం.
ఇంకా చేయాలి.
మనకు అన్ని ఇచ్చేసారు, అన్ని అనుభవించాం.
ఓకే sir.
పదవులకే మీరు వంది అన్న.
ఫోటో సిస్టర్తో తీయలేండి. అలాగే అలాగే రామ్మా, మధ్యలో రా. నువ్వు కూడా మంచి భవిష్యత్తు సెలబ్రిటీ కావాలి, ఇంటర్వ్యూ.
ఫోటో తీసుకుని మాట్లాడు, మన అందరూ మాట్లాడండి.
మెగాస్టార్ చిరంజీవి
ఇటు నుంచి
ఒకసారి.
అన్న ఫోన్ పట్టుకో సార్.
మీరు అటు పిలవండి.
ఒకసారి.
ఇటు వచ్చి ఏం పర్లా, నేనేమనుకో ఇటు నుంచి చేస్తావా?
చేస్తున్నా.
అటు కొద్దిగా వెనక్కి వెళ్తామా? లేకపోతే మీరు ఇటు రండి.
చిన్న చిన్న సరే రా. సార్ వాళ్ళు నీకు కోసం వచ్చే నువ్వే అక్కడ మంటల దగ్గర ఉంటావు. దా,
తప్ప నువ్వు కూడా
ఇలా ఉండు.
రాంబాబు గారు గరికపాటి రండి.
రండి, మీరు ఎక్కడ కనిపిస్తారు, నిలబండి.
శివ ఒకసారి సార్, ఈయన సార్ ఆల్ ఇండియా రేడియోలో పనిచేస్తారు సార్. ఈ పేరు శివకుమార్ గారు, మా సంఘం కృష్ణా జిల్లా జనరల్ సెక్రటరీ, ఇంజనీర్ సార్.
సార్ వాళ్ళ దగ్గరికి మనం ప్రత్యేకంగా వెళ్ళాలి. మన ఆఫీస్ పైన.
తమ్ముడు.
చూశాను. అలాగే అలాగే.
అమ్మ ఉంటామమ్మా.
వస్తున్నావా, వెళ్ళిపోతున్నావు?